ప్రభాత సూర్యోదయం కాంతులలో పవిత్ర గంగానది బంగారు పొగమంచుతో మెరిసిపోతూ ప్రవహిస్తోంది. పక్షుల కిలకిలా రావాలు, నదీ గర్జన, ఆకాశపు వైభవం, కాలాన్ని దాటిన పవిత్ర క్షణం. హస్తినాపురాధిపతి శాంతను చక్రవర్తి నదీ తీరంలో అశ్వంపై ప్రయాణిస్తున్నాడు. రాజమహిమ ఉన్నా హృదయం మాత్రం ఖాళీగా ఉంది. అతని కన్నుల్లో ఒకే కోరిక, ప్రేమ, తోడుగా ఉండే జీవితం. అప్పుడే అతని చూపుకి ప్రత్యక్షమయింది ఒక అప్సరసలా దివ్య సౌందర్యం. ఆమె గంగాదేవి మానవ రూపంలో, జలధారల వలె జారే వస్త్రధారణలో దివ్యకాంతి ప్రసరింపజేస్తూ నిలిచింది. శాంతను చక్రవర్తి కళ్ళు ఆమెపై నిలిచిపోయాయి. శాంతను చక్రవర్తి మృగ్ధుడై గంగాదేవి వద్దకు చేరి పలికాడు, నీవెవరివైనా సరే నువ్వు నా భార్య కావాలి. అతని గళం గర్వముతో, హృదయం కోరికతో నిండిపోయి ఉంది. గంగాదేవి శాంతంగా సమాధానమిచ్చింది, ఓ మహారాజా, నేను నీ భార్య అవుతాను. కాని ఒక వాగ్దానం చెయ్యాలి. నన్ను ఎవరో అడగకూడదు. నేను చేసే పనుల్ని ఆపకూడదు. నన్ను కోపగించకూడదు. నన్ను అసంతృప్తి పరచకూడదు. ఈ వాగ్దానం విరిస్తే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను. ప్రేమలో మునిగిపోయిన శాంతను చక్రవర్తి క్షణం ఆలోచించకుండా అంగీకరించాడు. దివ్యకాంతుల మధ్య యజ్ఞాగ్నికి సాక్షిగా శాంతను చక్రవర్తి, గంగాదేవి వివాహం జరిగింది. రాజప్రాసాదం ఉత్సవాలతో నిండిపోయింది. నది ఒడ్డున సాయంకాలం కలసి నడుస్తూ నవ్వులు పంచుకున్న క్షణాలు రాజుని హృదయాన్ని సుఖంతో నింపాయి. కాలం గడిచింది. గంగాదేవి ఒక శిశువుకు జన్మనిచ్చింది. కాని శాంతుని చక్రవర్తి కళ్ల ముందే ఆమె ఆ శిశువును తీసుకుని నదిలో ముంచేసింది. రాజు గుండె నొప్పితో రగిలిపోతున్న వాగ్దానం గుర్తు చేసుకుని నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఆమె చర్య శంతను చక్రవర్తికి రాక్షసమైనదిగా అనిపించినా తన హృదయ వేదనను అణుచుకుని అంతకు ముందు ఆమెకిచ్చిన వాగ్దానాన్ని పాటిస్తున్నాడు.
ఆమె ఎవ్వరో, ఎక్కడ్నుంచి వచ్చిందో, పిల్లలను గంగానదిలో ఎందుకు పడేస్తోందో శంతను చక్రవర్తి తనలో తనే ఆశ్చర్యంతో ప్రశ్నించుకుంటున్నాడు. ఆమెతో వివాహ సమయములో తానిచ్చిన వాగ్దానాన్ని మేరకు ఆమెను నిందించడానికి గాని బతిమిలాడ్డటానికి గాని సాహసించలేదు. ఇలా ఆమె ఏడుగురు పిల్లలను గంగానదిలో పారవేసింది. ఎనిమిదో శిశువు జన్మించగానే నదిలో పడవేయబోయే ప్రయత్నం చెయ్యబోగా శంతను చక్రవర్తి తన మనస్సును ఆపుకోలేకపోయాడు. ఆగు, ఆ అమాయక పసికందులను చంపడం ప్రకృతి వ్యతిరేక ఘాతుక చర్య. నీకెందుకీ ఈ పట్టుదల అని శంతను చక్రవర్తి ఆమెను వారించాడు. ఓ చక్రవర్తి, నీవు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని మరిచిపోయావు. నీ మనస్సు పిల్లలపై లగ్నమై ఉంది. ఇంకా నేను నీకేమి అవసరం? నేను వెళ్తున్నాను. నేను ఈ శిశువును చంపను. కాని నీవు నా సుగుణ దుర్గుణాలను ఎంచకముందు నేను చెప్పే కథను విను. దేవతలతోనూ మానవులతోనూ పూజింపబడే గంగను నేను వశిష్ఠుడి శాపకారణంగా మనిషి రూపంలో ఇలాంటి ఘాతుక కృత్యాలను చెయ్యాల్సి వచ్చింది. వశిష్ఠుడు 8 మంది పిల్లలను మానవ గర్భం నుంచి జన్మించాలని శాపం పెట్టాడు. ఆ విధంగా నీ వల్ల నేను ఈ పిల్లలకు తల్లినయ్యాను. 8 మంది పిల్లల జన్మకు కారకుడవైనందుకు నీకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. నేను నీ కనిష్ట కుమారుడిని కొంతకాలం పెంచి పెద్ద చేసి అతణ్ణి నా ప్రసాదంగా నీకిస్తాను అని చెప్పి ఆమె శిశువుతో కలిసి గంగలో కలిసిపోయింది. కాలక్రమంలో భీష్ముడు పేరుతో పిలిచే మహనీయుడే ఆ శిశువు.